S P news కి స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కూడబెట్టిన అక్రమాస్తులు, సాగించిన అవినీతి అక్రమాలపై సమగ్ర న్యాయ విచారణ జరపాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి రాయపనేని హరికృష్ణ డిమాండ్ చేశారు. తాను అధికారంలోకి వస్తే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు చేపడతామని ప్రస్తుత ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఇచ్చిన ఎన్నికల హామీ నిలబెట్టుకోవాలని సూచించారు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పోలీస్, రెవెన్యూ, ఆలయం ఇంకా పలు ప్రభుత్వ శాఖల అధికారులను దళారుగా మలుచుకుని మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సాగించిన అవినీతి దందాకు హద్దే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అతను చేసిన అక్రమాలపైన వెంటనే దర్యాప్తు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉదాహరణకు కాళహస్తి నియోజకవర్గంలో జగనన్న కాలనీల పేరుతో భూసేకరణ జరిగింది. భూసేకరణలో రైతాంగానికి ఇచ్చిన డబ్బులు ఎంత, వీళ్ళు దాంట్లో కాజేసిన డబ్బులు ఎంత, దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపితే వేల కోట్ల రూపాయలు దాంట్లో వీళ్ళు దిగమింగేశారు. ఎందుకంటే ఎప్పుడో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ ముందు ఇచ్చినటువంటి డీ నమూనా పట్టాలు లేవని వాళ్లకు సగం అమౌంట్ కూడా ఇవ్వకుండా కొంతమంది దగ్గర వీళ్ళ పేర్లతో మార్చుకొని, వీళ్ళ బినామీ పేర్లతో మార్చుకొని లక్షలాది రూపాయలు ఒక్కొక్క రైతు పట్టాల పైన లక్షలాది రూపాయలు కాజేసేశారు. దీనికి కారణం ఏంటంటే రెవెన్యూ అధికారులు, పోలీసులు వీళ్ళందరినీ పెట్టుకుని ఎవరిని రైతుల్ని మాట్లాడనీయకుండా, నోరు తెరవనీయకుండా ఇచ్చిందే తీసుకోండి, చెప్పిందే శాసనం, ఇచ్చిందే మీకు డబ్బులు అని చెప్పేసి అలా దందా దందా చేశారు. చింతేపల్లి రెవెన్యూ సంబంధించినటువంటి రెండు వందల ఎకరాలు, అక్కడే మన పంగూరుకు సంబంధించిన విష్ణు కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అక్కడ నూరు నూట యాభై ఎకరాలు, ఇక్కడ కాళహస్తికి సంబంధించిన దాంట్లో దరిదాపు ఆరు వందల ఎకరాలు సేకరించారు. ఆరు వందలకు సేకరించి కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు ఎవరికి ఇలా మొత్తం తిరుపతి ప్రజలకే ఇచ్చేశారు మొత్తం భూములంతా కూడా. కానీ అక్కడ కట్టిన జరిగిన కాంట్రాక్ట్ వర్క్ చూస్తే మొత్తం నాసిరకమే. ఈ రోజు మంచి వర్షాలు కురిస్తే ఒక్క బిల్డింగ్ కూడా నిలవు, అన్ని కూలిపోతాయి. దాని డెవలప్మెంట్స్ పేరుతో కోట్లాది రూపాయలు దందా చేశారు. ఆ విధంగా జగనన్న కాలనీ ఆ విధంగా దందా చేశారు. ఆ తర్వాత రాజీవ్ నగర్లో దిగిపోతారని తెలుసుకొని పదహారు ఎకరాల్లో దాన్ని కాజేశాడు ప్రభుత్వ భూమిని. ఆ తర్వాత అక్కడ పట్టాలు ఇచ్చినటువంటి భూములందరినీ కూడా తరిమేసి వీళ్ళ సొంతంగా వీళ్ళ బినామీలు వీళ్ళందరూ కూడా దాన్ని ఆక్యుపై చేసి ఈరోజు నిర్మించుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఈరోజు చూస్తే రాష్ట్రంలో మొట్టమొదట ఎవరుంటారంటే కాళహస్తి ఎమ్మెల్యే ఉంటాడని చెప్పేసి మనకు ప్రూవ్ అయి ఉన్నాయి, వాస్తవాలు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. దీని అందరికీ కూడా సమగ్రంగా దర్యాప్తు.
ఉద్దేశం ఏంటంటే, ఒకటి కొత్త ప్రభుత్వం వచ్చింది, సూపర్ సిక్స్తో పాటు ఇచ్చిన హామీలు అమలు కొంత ముఖ్యంగా మన ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు, కూటమి నేతలు గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలపైన స్పందిస్తారు, స్పందిస్తాము అని చెప్పని గతంలో పెద్ద ఎత్తున ప్రకటన చేయటం కానీ ఒక రకమైనటువంటి ప్రతిజ్ఞా పద్ధతిలో వ్యవహరించారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది.
గత మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి బహుశా ఆయనకి కానీ ర్యాంక్ ఇస్తే అవినీతి చక్రవర్తి అని ర్యాంక్ కానీ ఇదలుచుకుంటే ఈ రాష్ట్రంలో నెంబర్ వన్గా గతంలో ఎమ్మెల్యేగా ఉన్న పచ్చి అవినీతి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో వ్యవహరించడం జరిగింది. అనేక సందర్భాల్లో మా శక్తి మేరకు మేము కూడా గతంలో పోరాటాలు, ఆందోళన చేశాం. కాబట్టి ఆ ఎమ్మెల్యే యొక్క అవినీతి, అక్రమాలు, భూదందాలపైన వెంటనే ఆయన ఆస్తులపైన విచారణ చేయాలి. అదేవిధంగా కాళహస్తి గుడిని ప్రక్షాళన చేయాలి. అదేవిధంగా ఆయన పిఏగా ఉన్నటువంటి గుణశేఖర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేసి అతని ఆస్తులపైన వాళ్ళు చేసిన కార్యకలాపాలపైన విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అందుకని మేము ఈరోజు మన కొత్త శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, మిగతా కూటమి నేతలను కోరేది ఏంటంటే, వెంటనే ఈ ఆస్తులన్నింటిపైన విచారణ ప్రారంభించండి. ఇసుక కావచ్చు, అట్లాగే మైనారెడ్డిపల్లి, అన్నాసాంపల్లి కానించి ఇవన్నీ అనేక రకాలైనటువంటి దందాలు చేశారు. అసలు అంతేందండి, గుడిలో డైరెక్ట్గా పూజారులే మైకులు అనౌన్స్ చేస్తారు. మనం అందరూ వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, వెయ్యి కట్టి ఆ సర్పదోష నివారణ పూజ టికెట్ తీసుకుంటే మీకు నూట పదహారు నుంచి ఇవ్వండి అని చెప్పేసి సాయంత్రం అయితే ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి వాళ్ళ సతీమణి చేస్తున్న ఆరోపణలన్నీ మనం అన్ని చూసాం. కాబట్టి వీటన్నిటిపైన ఖచ్చితంగా వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యులు, కూటమి నేతలు అన్నిటిపైన విచారణ చేయాలి. అదేవిధంగా జ్యుడిషియల్ విచారణ చేయాలి. అన్ని రకాల విజిలెన్స్. ఇప్పుడు ఉదాహరణకి కాళహస్తి టెంపుల్ ఉంది. కాళహస్తి టెంపుల్ వెండి దొంగతనం అయింది. ఒకతను కాళహస్తి గుడి దగ్గర వెంకటేశ్వర అతను మాట్లాడినాడు, నా ప్రాణానికి ముప్పు అని చెప్పేసి అని. ఇంకా కొంతమంది మాట్లాడారు. అయినా మేము ఒక నెల రోజులు వేచి కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు సర్దుకోవాలని చెప్పేసి అని ఈరోజు చెప్తున్నాం. కాబట్టి వీటిపైన వాళ్ళకైనా ప్రయత్నం భవిష్యత్తులో సీరియస్గా చేయాల్సిన అవసరం ఉంది. మా దగ్గర అన్ని రకాల సర్వే నంబర్లు మొదలుకొని అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. అవసరాన్ని బట్టి త్వరలో బయట పెట్టడమా, లేదనుకుంటే కోర్టులకి అది బిల్ ప్రజా ప్రయోజనాల వాద్యం వేయడమా, లేదనుకుంటే వ్యక్తులతో మాట్లాడించి చేయడమా, ఇవన్నీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈరోజు తొండమనాడు మీదుగా రాయ అదేమిటి మన మన రామాపురం రిజర్వాయర్ నుంచి కోకోకోలాకి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? గతంలో ఆయన కృషి చేశారు, గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు చేశారు. అదేవిధంగా ల్యాంకో చుట్టుపక్కల విపరీతమైనటువంటి పొల్యూషన్ ఉంది. అదొక పక్క ఉంటే ల్యాంకోకు పోయే దారి, ఆ ల్యాంకో నుంచి ఆ గ్రామాలకి, చిందేపల్లి గ్రామాలకి వెళ్ళే దారిని ఆక్రమిస్తే కాబట్టి వెంటనే చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ప్రారంభంలో రాజీవ్ నగర్లో కొంత హడావుడి, కొంత ప్రయత్నం చేశారు శాసనసభ్యులు మన సుధీర్ రెడ్డి గారు. నేను అప్పుడే సుధీర్కి ఫోన్ చేసి చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి సుధీర్, అన్ని వర్కౌట్ చేయాలంటే అని అట్లే ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. ఇంకా చేయాలని చెప్పని కోరుతున్నాం. అక్కడ రాజీవ్ నగర్ దగ్గర మన మాజీ శాసనసభ్యులు ఆక్రమించుకున్న భూమి ఉంది పదహారు ఎకరాల పైగా.
అందరికీ తెలుసు, మేము త్వరలోనే చెప్తాం. అవసరమైతే మేము అక్కడ జనాలందరినీ కూడగట్టి ఆ స్థలాల్లో ఇల్లు కూడా వేయిస్తాం, ఎటువంటి ములాజా కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆ విధంగా చేయాలనేది ఒకటి. ఎందుకు మీరు అనొచ్చు, అసలు కొత్తగా ప్రభుత్వం వస్తే నియోజకవర్గంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఎక్కువ ఎందుకు చెప్తున్నాం? గతంలో ఉన్నటువంటి కాళహస్తి ఎంఆర్ఓ కానీ, ఏర్పేడు ఎంఆర్ఓ కానీ, రేణిగుంట ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ ఒక రకమైనటువంటి డబ్బులు వసూలు చేసే ఏజెంట్గా, అంతెందుకు సిఐ అంజు యాదవ్తో సహా ఇక్కడ ఉన్న ఇష్టారాజ్యంగా అటు రెవెన్యూ ఇటు పోలీసు ఇష్టారాజ్యంగా వ్యవహరించి ఒక రకంగా చెప్పాలంటే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఏజెంట్గా ప్రభుత్వ ఉద్యోగులు వ్యవహరించినటువంటి తీరు మనం గమనిస్తున్నాం. అటు వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి ఈరోజు ప్రజలకి చాలా స్వేచ్ఛ పీల్చుకున్నారు, ఊపిరిగా పీల్చుకున్నారు, స్వేచ్ఛావాయువు పీల్చినటువంటి ఒక నమ్మకం ఉన్నారు. కాబట్టి దాన్ని భవిష్యత్తులో కొనసాగించాల్సిన అవసరం సుధీర్ రెడ్డి గారికి ఎంతైనా ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము మీ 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 సమక్షంలో వాళ్ళ దృష్టికి తీసుకురాదలిచాం. ఇదే భవిష్యత్తులో రేపు ఇదిగానే అడ్డు అడ్డుకట్ట పడ.